Delta news మిత్రులకు స్వాగతం. కొల్లిపర మండల ప్రజా పరిషత్ కార్యాలయ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ఎస్ కిషోర్ కుమార్ గురువారం ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. కిషోర్ కుమార్ గతంలో రేపల్లిలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ పదోన్నతిపై కొల్లిపర అడ్మినిస్ట్రేటివ్ అధికారిగా వచ్చారు. ఇక్కడ ఏవోగా పనిచేసిన ప్రతాప్ రెడ్డి ఎంపీడీఓగా పదోన్నతి పొంది బదిలీ అయిన సంఘటన తెలిసిందే. ఈ సందర్భంగా కిషోర్ కుమార్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు భీమవరపు పద్మావతి సంజీవ్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. నూతనంగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన కిషోర్ కుమార్కు కార్యాలయం సిబ్బంది అభినందనలు తెలిపారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ని మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి.